అది 1984 అక్టోబర్ 31. దేశ ప్రధాని ఇందిరాగాంధీ గారు ఇంటర్వ్యూ కోసం తన ఆఫీసు నుండి బయటికి వెళ్తున్న సమయంలో తన బాడీగార్డ్స్ ఆమెపై కాల్పులు జరిపారు. ఆమెపై జరిపిన కాల్పుల్లో ఆమె అక్కడికక్కడే మరణించారు. దీంతో దేశవ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీసింది. దేశం మొత్తం అట్టుడికిపోయింది. అయితే ఇందిరాగాంధీ డెత్ పై ఇప్పటికీ చాలా రకాల థియరీలు, అనుమానాలు ఉన్నాయి. తన బాడీగార్డ్స్ పీఎంను చంపడానికి కారణాలేమిటి, వాళ్ళు ఎందుకు చంపాల్సి వచ్చింది అనే విషయాలను ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇందిరాగాంధీ మరణం గురించి తెలుసుకునే ముందు మనం ఆపరేషన్ బ్లూ స్టార్ ఎందుకు స్టార్ట్ చేశారో తెలుసుకుందాం. ఆపరేషన్ బ్లూ స్టార్కు ముందు ఇండియాలోని పంజాబ్ ప్రావిన్స్లో రాజకీయ పరిణామాలు విపరీతంగా మారుతుండేవి. 1970 నుంచి 80 మధ్యకాలంలో పంజాబ్లో ఖలిస్తానీ ఉద్యమం ఎక్కువైంది. ఖలిస్తానీ ఉద్యమం అనేది సిక్కు కమ్యూనిటీకి ప్రత్యేక దేశం ఏర్పాటు చేయన్న లక్ష్యంతో 1940లో ఖలిస్తానీ మూవ్మెంట్ ప్రారంభమైంది. ఖలిస్తానీ అంటే పంజాబీ భాషలో పవిత్ర భూమి అని అర్థం. ఈ ఉద్యమం యొక్క ఉద్దేశం సిక్కులకు ప్రత్యేక దేశం ఏర్పాటు చేయడం. ఇండియా విభజన తర్వాత పంజాబ్లో సిక్కుల సంఖ్య పెరగడం, సిక్కులు ఇండియాకు వలస రావడం ఈ ఉద్యమానికి పునాదిగా నిలిచింది. 1947 దేశ విభజన టైంలో సిక్కుల్లో కొందరు పాకిస్తాన్లో చేరాలనుకున్నారు, మరికొందరు ఇండియాకు చేరాలని అనుకున్నారు. 1950 నాటికి సిక్కులు రాజకీయంగా విడిపోయారు. మితవాదులు కూడా పంజాబీ భాష మాట్లాడే వారితో కలిసి పంజాబీ సుబా అనే దేశం కోసం ప్రొటెస్ట్ చేయడం ప్రారంభించారు. దీనికి 1966లో అప్పటి పీఎం ఇందిరాగాంధీ ఒప్పుకున్నారని చెబుతుంటారు. పంజాబ్లో హిందీ మాట్లాడే ప్రాంతాలను కలిపి హర్యానా రాష్ట్రంగా డివైడ్ చేశారు. పంజాబ్ రాష్ట్రం చిన్నది అయినప్పటికీ అందులో 52% సిక్కు కమ్యూనిటీ ప్రజలే ఉన్నారు. పంజాబ్, హర్యానా రాష్ట్రాలకు చండీగఢ్ ఉమ్మడి క్యాపిటల్గా ఉండేది. అయితే పంజాబీ వేర్పాటు అందరూ కలిసి తమ డిమాండ్ల సాధన కోసం ప్రొటెస్ట్ చేయడం ప్రారంభించారు. సిక్కు రాజకీయ సంస్థ అయిన అకాల్ దళ్ చండీగఢ్ను పంజాబ్కు బదిలీ చేయాలని ప్రొటెస్ట్ చేయడం ప్రారంభించింది. ఈ విధంగా అవిభక్త ఇండియాలో కూడా ప్రత్యేక ఖలిస్తానీ ఉద్యమం పురుడు పోసుకుందని చెప్పవచ్చు. ఖలిస్తానీ ఉద్యమం 1940 నుంచి 50 మధ్యకాలంలో ప్రారంభమై 1970 నుంచి 80 మధ్యకాలంలో చాలా ఫేమస్ అయింది. దీంతో ఖలిస్తానీ వేర్పాటువాదులు చేస్తున్న ఉద్యమం క్రమంగా హింసాయుతంగా మారింది. 1980 కాలంలో పంజాబ్లో ఖలిస్తానీ ఉగ్రవాదం పెరిగి సాధారణ పౌరులు, పోలీసులపై దాడులు జరిపేవారు. ఈ క్రమంలో జర్నైల్ సింగ్ భింద్రన్వాలే ఖలిస్తానీ ఉద్యమానికి నాయకత్వం వహించాడు. భింద్రన్వాలే 1947లో పంజాబ్లోని రోడియాన్ గ్రామంలో జన్మించాడు. సిక్కుల ఆధ్యాత్మిక, ధార్మిక విలువలను ప్రోత్సహిస్తూ అనేక మంది ఫాలోవర్స్ను సంపాదించుకున్నాడు. ఇతను 1970 కాలంలో సిక్కు యువతను ఎంతగానో ప్రభావితం చేశాడు. బహిరంగంగా సిక్కులకు ప్రత్యేక హక్కుల కోసం, పంజాబ్కు స్వయం ప్రతిపత్తి కోసం పోరాటం చేయసాగాడు. కొంతకాలానికి భింద్రన్వాలే ప్రత్యేక ఖలిస్తానీ దేశం కోసం తన అనుచరులతో కలిసి ప్రొటెస్ట్ చేయడం ప్రారంభించాడు. భింద్రన్వాలే నాయకత్వంలోని ఖలిస్తానీ వేర్పాటువాదులకు బయటి దేశాలు కూడా మద్దతు ఇస్తున్నాయి. పాకిస్తాన్, కెనడా, యూకే, యూఎస్ఏ వంటి దేశాలు ఖలిస్తానీ ఉగ్రవాదులకు టెక్నాలజీ, సైనిక, రాజకీయ, ఆర్థిక మద్దతు ఇవ్వసాగాయి. పాకిస్తాన్ ఖలిస్తానీ వేర్పాటువాదులకు ట్రైనింగ్, వెపన్స్, ఇన్ఫర్మేషన్ను అందించసాగింది. ఇండియాను అంతర్గతంగా విభజించాలనే భావనతో పాకిస్తాన్, యూకే, యూఎస్ఏ, కెనడాలో ఉన్న సిక్కు ప్రజానీకాన్ని ఏకం చేయసాగాయి. విదేశీ దేశాల్లోని రాజకీయ వర్గాలు, హ్యూమన్ రైట్స్ సంస్థలు ఖలిస్తానీ ఉద్యమాన్ని సాకుగా చూపి ఇండియాపై అంతర్జాతీయంగా ఒత్తిడి చేయసాగాయి. దీంతో భింద్రన్వాలే పంజాబ్లో తన అనుచరులతో కలిసి ఒక మిలిటెంట్ గ్రూపును తయారు చేసుకున్నాడు. ఈ మిలిటెంట్ గ్రూపు పాకిస్తాన్లోని ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అయిన ఐఎస్ఐ శిక్షణ ఇచ్చి ఇండియాపై ఉసిగొల్పుతుంది.
1980 కాలంలో ఖలిస్తానీ ఉద్యమం ఇండియా సొంత విషయం కాకుండా ప్రపంచ రాజకీయ అంశంగా మారింది. ఇండియన్ ఆర్మీ గోల్డెన్ టెంపుల్పై పట్టు సాధిస్తూ క్రమంగా ఖలిస్తానీ వేర్పాటువాదులను ఏరివేసింది. భారత సైన్యం చేపట్టిన ఎదురుకాల్పుల్లో భింద్రన్వాలే మరణించాడు. 1984 జూన్ 10వ తేదీన ఆపరేషన్ బ్లూ స్టార్ కంప్లీట్ అయింది. ప్రభుత్వ నివేదికల ప్రకారం భారత సైన్యం చేసిన కాల్పుల్లో 83 మంది మరణించారు. 243 మంది గాయపడి 554 మంది మిలిటెంట్లు, సాధారణ పౌరులు మరణించారు. కానీ అన్అఫీషియల్ డేటా ప్రకారం 18,000 నుంచి 20,000 మంది మరణించారు. ఇందులో ఎక్కువగా సిటిజన్సే ఉన్నారు. గోల్డెన్ టెంపుల్పై చేపట్టిన ఆపరేషన్లో దేవాలయం తీవ్రంగా నష్టపోయింది. ఆలయంలోని పవిత్ర గ్రంథాలు, చారిత్రక స్మారకాలు, మార్కెట్లు, ఆస్తులు ధ్వంసమయ్యాయి. ఇటువంటి పరిస్థితులు సిక్కు మతంపై తీవ్ర ప్రభావం చూపాయి. ఆపరేషన్ బ్లూ స్టార్ తర్వాత రాజకీయాలు, పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. రా, ఐబీ వంటి నిఘా సంస్థలు ప్రధానికి ప్రాణహాని ఉందని ప్రధాని ఇందిరాగాంధీ తన బాడీగార్డ్స్ను మార్చుకోవాలని చెప్పగా దానికి ఆమె ఒప్పుకోలేదు. గోల్డెన్ టెంపుల్పై చేపట్టిన ఆపరేషన్ బ్లూ స్టార్కు వ్యతిరేకంగా ప్రతీకారం తీర్చుకోవాలని ప్రధాని ఇందిరా బాడీగార్డ్స్ అనుకున్నారు. కానీ ప్రధానికి ప్రాణహాని ఉందని తెలిసినా తన సెక్యూరిటీ వింగ్లో పంజాబ్కు చెందిన సైనికులను కావాలనే ఉంచుకున్నారు. ప్రధాని సెక్యూరిటీ వింగ్లో ఇద్దరు పర్సనల్ బాడీగార్డ్స్ ఉన్నారు. వారి పేరు బీన్ సింగ్ అండ్ సత్వంత్ సింగ్. వీరిలో బీన్ సింగ్ 1959లో చండీగఢ్లో జన్మించారు. కష్టపడి చదివి సైన్యంలో అత్యంత ధైర్య సాహసాలు చూపేవాడు. దీంతో ఉన్నతాధికారులు ఇతన్ని ప్రధాని సెక్యూరిటీ వింగ్గా నియమించారు. సత్వంత్ సింగ్ పంజాబ్లోని సంజయ్పూర్ నగరంలో జన్మించాడు. ధైర్యంతో పాటు చురుకుదనం కూడా ఎక్కువగా ఉండేది. దీంతో ఇతన్ని కూడా ప్రధాని సెక్యూరిటీ వింగ్లో నియమించారు. బ్లూ స్టార్ సమయంలో పీఎం ఇందిరాగాంధీపై పగ తీర్చుకోవాలని బింత్ సింగ్ అనుకున్నాడు. ఈ విషయాన్ని తన తోటి సైనికుడు సత్వంత్ సింగ్కు చెప్పాడు. మన దేవుణ్ణి పీఎం అవమానించారని, దానికోసమైనా చంపాలని బింత్ సింగ్ సత్వంత్ సింగ్కు ఎల్లప్పుడూ చెప్తుండేవాడు. మొదట్లో సత్వంత్ సింగ్ ఒప్పుకోలేదు. కానీ ఆ తర్వాత ఒప్పుకున్నాడు. బింత్ సింగ్ సత్వంత్ సింగ్తో మాట్లాడుతూ ఇలా అన్నాడు, నేను మొదట ఇందిరాను కాలుస్తాను, వెంటనే నువ్వు కాల్చాలి, లేదంటే నిన్ను కాలుస్తానని వార్నింగ్ ఇచ్చాడు. 1984 అక్టోబర్ 31వ తేదీన ఉదయం 9 గంటలకు బ్రిటిష్ టీవీ ఛానల్కు ఇంటర్వ్యూ ఇవ్వడానికి పీఎం ఇందిరాగాంధీ తన ఆఫీస్ నుంచి బయటకు వెళ్లారు. బింత్ సింగ్ ఇందిరాగాంధీ గేటు దాటగానే తన రివాల్వర్తో కాల్పులు జరిపారు. వెంటనే సత్వంత్ సింగ్ కాల్పులు జరిపారు. కానీ మొదటి కాల్పుల్లోనే పీఎం ఇందిరాగాంధీ అక్కడికక్కడే మరణించారు. హత్య జరిగిన రోజు పీఎంను బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ ధరించమని చెప్పగా దానికి ఆమె ఒప్పుకోలేదు. ఇందిరాగాంధీ బాడీని ఢిల్లీ ఎయిమ్స్కు తరలించారు. ఇందిరాగాంధీకి ట్రీట్మెంట్ చేసిన ఢిల్లీ మాజీ ఎయిమ్స్ డైరెక్టర్ వేణుగోపాల్ తన పుస్తకంలో ఈ విధంగా పేర్కొన్నాడు. ఇందిరాపై కాల్పులు జరపగానే అక్కడి అధికారులు వెంటనే రియాక్ట్ కాకపోవడంతో బతికే అవకాశం తగ్గిపోయిందని అన్నారు. మొదటి బుల్లెట్ తగిలిన వెంటనే ఆమెను పక్కకి లాగి ఉంటే రెండు గాయాలతో ప్రాణాలు తీసేవని అభిప్రాయపడ్డాడు. కాల్పుల సమయంలో ఇందిరాగాంధీని చుట్టుముట్టిన వారు పారిపోవడంతో హంతకులు డైరెక్ట్గా బుల్లెట్ల వర్షం కురిపించారు. ఇందిరాగాంధీపై దాడి చేసి చంపిన వారిలో బింత్ సింగ్ను సంఘటన స్థలంలోనే కాల్చి చంపారు. సత్వంత్ సింగ్ను సజీవంగా పట్టుకున్నారు. ఎయిమ్స్ డాక్టర్స్ 2:20 ఇందిరాగాంధీ మరణించారని అనౌన్స్ చేశారు. ఇందిరాగాంధీ హత్య జరిగిన తరువాత పరిణామాలు కూడా విపరీతంగా మారాయి. ఢిల్లీలో జరిగిన నిరసనలో లక్షలాది మంది సిక్కులను మరణించారు. వారి ఆస్తులను నాశనం చేశారు. చివరకు 1989లో సత్వంత్ సింగ్ను ఉరితీశారు. కోర్టులో హాజరుపరిచిన సత్వంత్ సింగ్ ఇందిరాగాంధీ చేపట్టిన ఆపరేషన్ బ్లూ స్టార్కు వ్యతిరేకంగానే చంపాల్సి వచ్చిందని ఒప్పుకున్నారు.
ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయం మీద కామెంట్ చేయండి. ఒకవేళ ఈ వీడియో నచ్చితే please like and share and subscribe. Thanks for watching.